కర్నూలు జిల్లాలో రైతులు అప్పులపాలై ఆత్మహత్యలు చేసుకుంటున్నారని తక్షణమే రైతులను ఆదుకోవాలని వ్యవసాయాన్ని కాపాడాలని కరువు సహాయ చర్యలు తక్షణమే చేపట్టాలని కర్నూలు జిల్లాలో ఇరవై నాలుగు మండలాలను కరువు మండలాలుగా ప్రకటించాలని తక్షణమే కరువు సహాయక చర్యలు చేపట్టాలని జాతీయ ఉపాధి హామీ పథకం పనులు మొదలు పెట్టాలి పశువులకు మేత సరఫరాను చేయాలి గ్రామాల్లో త్రాగునీటి సమస్యను పరిష్కరించాలి కరువు నివారణకు కేంద్రం నుండి అదనపు నిధులు తెప్పించాలి పైన తెలిపిన సమస్యలపై యుద్ధ ప్రాతిపాదికన చర్యలు చేపట్టాలని ఏపీ రైతు సంఘం నాయకులు డిమాండ్ చేశారు అదేవిధంగా రైతాంగం ఎదుర్కొంటున్న సమస్యల్ని ప్రధానంగా వాళ్ళ మేనిఫెస్టోలో పెట్టి రైతులు ముఖ్యంగా ఈరోజు ఇన్పుట్ సబ్సిడీ కానీ ఇన్సూరెన్స్ కానీ ఇవన్నీ ఎవరు కూడా రైతులకు రావడం లేదు మరి ఎన్నికలు పోయే ముందే ఇవన్నీ కూడా చేయాలని చెప్పి ఆంధ్రప్రదేశ్ రైతాంగ తరఫున డిమాండ్ చేస్తున్నాం అట్లా పద్ధతుల్లోన వాళ్ళు చేయకపోతే రైతాంగమే కాదు మరి రైతుల మంది వ్యవసాయం మీద ఆధారపడి తీవ్రం చేస్తున్నారు ప్రభుత్వాన్ని బీజేపీని ఇక రాష్ట్రంలో ఉన్న వైసీపీని వచ్చిన ఈరోజు రాష్ట్ర వ్యాప్తలు మరి ఉన్నవాసి ఎన్నికల మేనిఫెస్టోలో పెట్టాలని చేయాలని చెప్పేసి అలాగే ఇవ్వాలని చెప్పేసి డిమాండ్లతో మరి ఆంధ్రప్రదేశ్ రైతు సంఘం మరి ధర్నా కార్యక్రమం చేపడతా మరి ధర్నా కార్యక్రమానికి రాష్ట్ర కార్యదర్శి గారికి జిల్లా రైత జిల్లా కార్యదర్శి గారికి నమస్కారాలు తెలియజేసుకుంటూ మరి ఏదైతే ఈరోజు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల ఈరోజు ఆంధ్రప్రదేశ్ రైతాంగ ఆధ్వర్యంలో రాష్ట్ర వ్యాప్తంగా రైతాంగం ఎదుర్కొన్న సమస్యల మీద మరి కలెక్టరేట్ల ముందు ఆర్టీఓ ఆఫీసుల ముందు ధర్నా కార్యక్రమం చేపట్టడం జరిగింది ముఖ్యంగా కేంద్రంలో ఉన్న నరేంద్ర మోడీ ప్రభుత్వం అదేవిధంగా మన రాష్ట్రంలో ఉన్న వైఎస్ఆర్ జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం ఈ రెండు కూడా రైతుల విషయాలైతే చెప్తూ ఎన్నికల ముందు రైతులకు అనేక వాగ్దానాలు చేస్తూ రైతుల ఓట్లతో ఎన్నికల్లో మరి గెలిచి రైతులను విస్మరిస్తున్నారు దీంతోనే ఈరోజు వ్యవసాయం అంటేనే భయపడే పరిస్థితి వచ్చింది ఎందుకనంటే ఆయన నరేంద్ర మోడీ పైన ఆయన ఏం చేస్తున్నాడు రాముని దేవాలయం కట్టినాము అయోధ్యలో మరి మీ అందరికి కూడా రైలు వేసినాము ఉచితంగా రామునికి మరి అక్కడంతా కూడా పూర్తిగా ఉచిత దర్శనం చేయిస్తామని చెప్తున్నాడు ఊరూరికి అచ్చంతలు ఇచ్చినాడు రాముని దేవాలయంలో అచ్చంతలు ఏమని ఆయన ఈ అచ్చింతలు పండించే రైతులు బియ్యం ఎక్కడి నుంచి వస్తున్నాయి రైతులు పండిస్తేనే బియ్యం వస్తాయి మరి ఈ అచ్చింతలు పండించింది ఎవరు రైతులు మరి ఆ రైతులు ఈరోజు అప్పుల పాలైపోయి ఆత్మహత్యలు చేసుకుంటున్నారు ఈ ఆత్మహత్యలు నివారించాలంటే డాక్టర్ స్వామినాథన్ కమిషన్ దేశంలోనంత తిరిగి అయ్యా ఈ రైతులకు ఉండే అప్పులన్నీ రద్దు చేయాలా అదేవిధంగా రైతులు పండించిన పంటకి గిట్టుబాటు ధర ఇవ్వాలని చెప్పి స్వామినాథన్ కమిషన్ సిఫార్సు చేసింది మరి కేంద్రంలోనే నరేంద్ర మోడీ ప్రభుత్వం అధికారులకు వస్తే స్వామినాథన్ కమిషన్ సిఫార్సులు అమలు పరుస్తామన్నారు ఈరోజు వచ్చిన తర్వాత అమలు పరిస్తే ఆర్థిక సంజోగం వస్తుంటున్నాడు మరి అదే నరేంద్ర మోడీ రైతులకు ఇస్తే ఆర్థిక సంతోషం వస్తున్న నరేంద్ర మోడీ ఈ దేశంలో ఉండే పెట్టుబడిదారులకి బడా వ్యాపారస్తులకి వజ్రాల వ్యాపారస్తులకి బంగారం పన్ను వ్యాపారం చేసే వాళ్ళకి లక్ష యాభై వేల కోట్లు వాళ్ళకి సబ్సిడీ రూపంలో అదేవిధంగా రాయితీ రూపంలో ఇస్తున్నాడు మరి ఈ ప్రభుత్వం ఎవరి అవసరం ఉంది మేము అదే అంటున్నాం ఈరోజు అదేవిధంగా మన రాష్ట్రంలో వైఎస్ఆర్సిపి జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం ఆయన రైతు మరి పార్టీ అని చెప్పినాడు యువజన శ్రామిక రైతు పార్టీ అన్నాడు అదేవిధంగా మరి రైతులకు ఏం చేస్తున్నాడు ఆయన ఇక్కడ కూడా ఏమైందో రైతులు మరి ఈ సంవత్సరం అసలు పంటలే లేవు రెండు వర్షాలు కూడా అసలు లేదు రైతులందరూ కూడా పంటలు లేక వలసలు పోయినారు గ్రామాలు గ్రామాలే ఖాళీ అవుతున్నాయి మా ఆంధ్రప్రదేశ్ రైతు సంఘం రాష్ట్ర వ్యాప్తంగా కూడా అయ్యా రైతులందరూ కూడా మరి పంటలు లేకుండా నష్టపోతున్నారు తక్షణం రైతులు పండించి నష్టపోయి వాళ్ళు పంటలు పండక ఇబ్బంది పడుతున్న రైతులకి కనీసం ఎకరాకి నలభై వేలు రూపాయలు నష్టపరిహారు ఇవ్వాలా అదేవిధంగా ఉద్యాన పంటలకి ఎకరాకు యాభై వేల రూపాయలు మా రైతులకు నష్టపరిహార ఇవ్వాలా ఇన్సూరెన్స్ ఇవ్వాలా ఇన్పుట్ సబ్సిడీ ఇవ్వాలా కనీసం ఈ ఖరీఫ్లో తీసుకున్న అప్పులన్నీ రద్దు చేయాలని చెప్పి మేము డిమాండ్ చేస్తాం అయితే ఈ ప్రభుత్వాలు పెడచేమని పెడుతున్నాయి మేము ఒక్కటే కొడుతున్నాం రెండు నెలల్లో ఎన్నికలు వస్తున్నాయి ఈ ఎన్నికల్లో పాల్గొనే పార్టీలు వాళ్ళ మేనిఫెస్టోలు ఎన్నికల్లో తర్వాత రెండు లక్షల రూపాయలు మరి రైతులకి రుణమాఫీ చేస్తామని చెప్పి ప్రకటించాలా ముఖ్యంగా ఈరోజు అధికారంలో ఉన్న వైఎస్ఆర్సీ పార్టీ వాళ్ళకి అవకాశం ఉంది మరి రెండు లక్షల రూపాయలు రైతులకి ఈ రుణమాఫీ చేసే ఎన్నికలకు పోవాలని చెప్పి మేము ఆంధ్రప్రదేశ్ రైతాంగ తరఫున ఈ ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాం